రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో పెన్సిల్ బీన్స్ వచ్చేసి 25 రూపాయలతో ఉండి 32 రూపాయలు, వైట్ బీన్స్ 25 రూపాయలతో ఉండి 30 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడు విషయానికి వస్తే కిలో బెల్ట్ చిక్కుడు వచ్చేసి 27 రూపాయలతో ఉండి 32 రూపాయలు, సన్న చిక్కుడ 30 నుండి 32 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి వచ్చేసి మనకు 40 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా A1 grade పచ్చిమిర్చి అమ్మడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ కిలో వచ్చేసి 25 నుండి 27 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ 14 రూపాయలు, ఉజాలా వంకాయ 7 రూపాయలతో నుండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం విషయానికి వచ్చేసరికి కిలో పాల్యం వంకాయ వచ్చేసి 15 రూపాయలతో నుండి 20 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ బాక్స్ ఐటమ్ వచ్చేసి 15 రూపాయలు, సంచి ఐటమ్ వచ్చేసి 13 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ విషయానికి వస్తే బాక్స్ ఐటమ్ 22 రూపాయలు, బ్యాగ్ ఐటమ్ వచ్చేసి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ కిలో 15 నుండి 20 రూపాయలు, ముల్లంగి కిలో 10 రూపాయలతో నుండి 15 రూపాయలు, సొరకాయ కిలో 15 రూపాయల నుండి 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయ విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి 50 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ 18 కేజీల బస్తా వచ్చేసి 150 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 55 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి మనకు 450 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల బస్తా వచ్చేసి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద వచ్చేసి కిలో వచ్చేసి మనకు 30 రూపాయలు నుండి 45 రూపాయల దాకా అలసందలు. ఇక కందికాయలు 35 నుండి 40 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల టమాటో వచ్చేసి మనకు 200 నుండి 250 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇవండి వీకోట మార్కెట్లో వివిధ రకాలైనటువంటి కూరగాయల ధరలు అప్డేట్ అనేది ఇలా ఉన్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం మీరు మొబైల్ ద్వారా పొందాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా మీకు మొబైల్ ద్వారా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. Thank you for watching this Raithe Raju channel. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వ్యవసాయక సమాచారం అంతా కూడా రైతులకి అవగాహన కల్పించడానికి రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతులకు అవగాహన కల్పించడానికి ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేయబడుతుంది. రైతులు, వ్యాపారస్తులు అలాగే వీక్షకులు కూడా చూసిన తర్వాత మన ఛానల్ కోసం లైక్ కానీ షేర్ కానీ చేయండి. Thank you.
10, 120, రూపాయలు, 20 రూపాయలు, 130 రూపాయలు, 150 రూపాయలు, 170 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 300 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 రూపాయలు, 105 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 రూపాయలు, 300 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 రూపాయలు, 80 రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 300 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 రూపాయలు, 100 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 140 రూపాయలు, 160 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 180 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 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 170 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 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 190 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 400.
మీరు భలే పని అన్నప్పా.
రూపాయలు, 100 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 రూపాయలు, 90 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 180 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 190 రూపాయలు, 80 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 రూపాయలు.